అందరికీ నమస్కారం అండి. తేదీ 7/8 నెల 2024. వరంగల్ వ్యవసాయ మార్కెట్ ధరలు. పత్తి క్వింటాకి 7,100 రూపాయలు గాను, మక్కలు బిల్టీ క్వింటాకి 2,715 రూపాయలు, సూక పల్లికాయ కింటాకి 6,590 రూపాయలు, పచ్చి పల్లికాయ 4,750 రూపాయలు గాను, పసుపు 13,859 రూపాయలుగా ఈరోజు వరంగల్ మార్కెట్లో నమోదు కావడం జరిగింది. ఎండుమిర్చి ఏసీ మిర్చి వచ్చేసి తేజ మిర్చి 17,500, 341 మిర్చి 15,000, వండర్ హాట్ మిర్చి 15,500, 5531 మిర్చి 11,500 రూపాయలుగా నమోదు కావడం జరిగింది. ఖమ్మం మార్కెట్లో చూసుకున్నట్టయితే ఈరోజు పత్తి ధర 7,260 రూపాయలుగా కింటాకు పడడం జరిగింది. అదేవిధంగా ఏసీ మిర్చి ధర 19,600 రూపాయలుగా ఈరోజు మనకు 7/2024 8వ నెలలో పడడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.